కళాకారులకు ఇచ్చిన హామీలను వెంటనే కళాకారులకు ఇచ్చిన హామీలు వెంటనే కళాకారుల ఐక్యత కళాకారుల ఐక్యత
అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఈరోజు telangana లో ఉన్న 33 జిల్లాల నుండి విచ్చేసిన కళాకారులందరికీ, ఉద్యమకారులందరికీ కళాభివందనములు తెలియజేస్తూ, మరియు ఈరోజు జరగవలసిన telangana ఉద్యమకారుల ఫోరం కళాకారుల ఉద్యమకారుల ఆత్మీయ ఘన సన్మానానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాం. జిల్లాలోని 33 జిల్లాల నుండి విచ్చేసిన ఉద్యమకారులు మరియు అదేవిధంగా కళాకారులందరికీ పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, మరియు ఇలాగే మన ఉద్యమాన్ని వృద్ధం చేసుటకు మీరందరూ సహకరించి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, జై కళాకారుల ఐక్యత.
ఈరోజు మరి కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కళాకారులకు, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చడం కోసం 33 జిల్లాల నుంచి వచ్చినటువంటి ఈ కళాకారుల యొక్క కోరిక నెరవేర్చాలన్నటువంటి అంశము ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క ఘన సన్మానానికి వచ్చినటువంటి 33 జిల్లాల ఉద్యమకారులకు, అదేవిధంగా కళాకారులందరికీ కూడా పేరు పేరున కళాభివందనలు తెలియజేస్తూ, దాదాపు మా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి దాదాపు ఒక 10-15 వెహికల్స్ రావడం జరిగింది. 220 మంది, దాదాపు 300 మంది వరకు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. కాబట్టి మరి telangana కళాకారుల కోసం ఏదైతే మాట ఇచ్చిన ప్రభుత్వం తప్పకుండా తన మాట నెరవేర్చుకొని, మరి గత ప్రభుత్వం మర్చి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు కాబట్టి మళ్ళీ ఈ ప్రభుత్వం మీద మరి తప్పకుండా ఇచ్చిన మాట నెరవేరుస్తారన్నటువంటి ఆశ కొద్దీ మరి ఈ telangana లో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఒక ఆశాభావంతో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకొని మరి కళాకారులను ఆదుకోవడం కోసం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తారని మరి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున కళాభివందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు జరుగుతున్నటువంటి ఉద్యమకారుల మరియు కళాకారుల ఘన సన్మానానికి విచ్చేసినటువంటి telangana రాష్ట్ర నలుమూలల నుండి 33 జిల్లాల నుండి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా వాళ్ళకు ధన్యవాదాలు, శుభాభివందనం, శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అలాగే ఆనాడు ఎన్నికల్లో మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం కళాకారులకు మరియు ఉద్యమకారులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని మేము అందరి తరపున కూడా డిమాండ్ చేస్తున్నాం. అదే సిరిసిల్ల వేములవాడ ప్రాంతం నుండి చాలా పెద్ద ఎత్తున కళాకారులు, ఎక్కువ కళాకారులు, ఉద్యమకారులు దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. అందరూ కూడా ఈ గవర్నమెంటు ఏం ప్రకటిస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. నిరాశ పడకముందే ఏదన్నా ఒకటి ప్రకటన చేయాలని మా యొక్క అందరి ఒక డిమాండ్, కోరిక. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరం కూడా ముక్కుమ్మడిగా దీనికి సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎదురు చూస్తున్నటువంటి కళాకారులు, ఉద్యమకారులకు ఒక మాట ఇవ్వాల్సిందిగా, మీ యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకోవాల్సిందిగా కూడా మేము సిరిసిల్ల జిల్లా ప్రాంతం నుండి కూడా మేము కోరుతూ డిమాండ్ కూడా చేస్తున్నాం. డిమాండ్ అంటే మీరు మిత్రపక్షంగానే మేము డిమాండ్ చేస్తున్నాం. మీ మీద సానుభూతితోటి, ప్రేమతోటి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు మాట నిలబెట్టుకుంటారని కూడా మేము అనుకుంటున్నాం. మా యొక్క ఆలోచన కూడా, మా ఆలోచన దెబ్బతీయకుండానే ఈ యొక్క కళాకారులు, ఉద్యమకారుల ఒక నిరాశ పడకుండానే మీరు ఒక మాట ఇవ్వాల్సిందిగా. ఆనాడు కళాకారులు ఒక దప్పు దరువేస్తే జనం అందరూ ఒక కాడ కూడి ఉద్యమకారులందరూ కూడా ఒక చోటకు వచ్చి అందరూ కూడా పోరాటాలు నడిపించి ఎంతోమంది పోరాటంలో చావడం, నష్టపోవడం జరిగింది. ఆనాడు నష్టపోయిన వాళ్ళు ఈరోజు వయసు మీద పడి చాలామంది చనిపోవడం జరిగింది. ఇప్పటికే కొంతమంది ఉద్యమకారులు చనిపోయారు, పెద్ద మనుషులుగా అయి. వాళ్లకు ఈ యొక్క కోరిక నెరవేరకుండానే చనిపోయారు. కాబట్టి తొందరలోనే ఈ ప్రకటన చేయాల్సిందిగా మేము డిమాండ్ కోరుతున్నాం.
జై telangana.
telangana రాష్ట్ర సాధనకై పోరాటం చేసిన వాళ్ళలో ఎంతో మంది కళాకారులు ఉన్నారు. మరి అలాంటిది మేము వేములవాడ నుంచి కూడా మా యొక్క గురువు గారైన ఎల్ల పోషెట్టి గారు వారి ఆదేశాల మేరకు ఎన్నో నిరాహార దీక్షలు, ఎన్నో రోడ్ షోలు, ధర్నాలు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాం. అప్పుడు మేము తిండి కూడా సరిగా తినలేదు. ఈ ఉద్యమాని కొరకై మేము ఎంతో పాటుపడ్డాం. అలాంటిది మమ్మల్ని ఈ కళాకారులను గుర్తించి ఈ ప్రభుత్వం అయినా కాస్త దయ చూపుతుందని చెప్పి మేము హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. జై telangana, telangana కళాకారుల ఐక్యత.
కళాకారులు అందరూ కలిసి చేసిన పోరాటము, ఉద్యమకారులు కలిసి చేసిన పోరాటంతో మన సాధన సాధించుకున్నాము. ఇంతకుముందు గతంలో మన కోరికలు నెరవేరలేదు. కనీసము ఈ ప్రభుత్వమైనా మన కోరికలు నెరవేరుస్తుందని ఆశిస్తూ ఈ మహా ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. తప్పకుండా ఈ కార్యక్రమంలోనే ఏదో ఒక ప్రకటన మీరు తప్పకుండా చేసి మాకు తీపి కబురు అందిస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్సుమాంజలు.
ఈరోజు telangana రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం కళాకారుల విభాగం ఆధ్వర్యంలో hyderabad లో హరిహర కళాభవన్లో ఉద్యమకారులకు కళాకారులకు ఆత్మీయ సన్మాన సభ జరుగుతున్న సందర్భంగా అందరికీ రాష్ట్ర కళాకారులందరికీ కళాకారుల ఫోరం తరపున కళాకారుల విభాగం తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వం telangana ఉద్యమకారులతోటి telangana కళాకారులతోటి ఏర్పడ్డది కాబట్టి telangana కళాకారులకు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేసి telangana ఉద్యమకారులను కళాకారులను వారి కుటుంబాలను ఆదుకోవాలని, దాని మీద స్పందన రావాలని మేము అందరము ఆశిస్తున్నాము. ఒకవేళ కళాకారుల గురించి ఉద్యమకారుల గురించి ఆలోచన జరగకపోతే ఈ ఉద్యమము ఇప్పుడు చిన్నగా ఉన్నది, ఉవ్వెత్తున ఎగిసి telangana రాష్ట్ర ఉద్యమం కన్నా ఎక్కువగా అవుతుందని తెలియజేస్తూ పెద్దలందరికీ నమస్కారాలు. గవర్నమెంటు ప్రభుత్వ ప్రతినిధులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మా విన్నపము మీరు మన్నించాలని కోరుకుంటూ జై.
ఇప్పుడు ఏర్పడ్డ telangana కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుకుంటున్నాం. ఉద్యోగ కళాకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. జై telangana, జై కళాకారుల ఐక్యత వర్ధిల్లాలి.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు tuf టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము tuf టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.